జాతీయ బీసీ సంఘం నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎంపీ బీద మస్తాన్రావు నివాసం వద్ద జాతీయ బీసీ సంఘాల ఎంపీ బీద మస్తాన్రావు చేతుల మీదుగా నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. అనంతరం ఎంపీ బీద మస్తాన్రావు మీడియాతో మాట్లాడుతూ బీసీల అభివృద్ధికి కృషి చేస్తానని, రోజు బండారు ఈశ్వరమ్మ బీసీ భవన్ ద్వారా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్ చేస్తున్న బీసీల అభ్య అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల జిల్లా నాయకులు బుధవరపు బాలాజీ, జంజం కిషోర్, కిట్టు కృష్ణమూర్తి, రాజగోపాల్, ఉప్పల ప్రసాద్, రమేష్ యాదవ్, షేక్ మస్తాన్ వలీ, షేక్ హయ్యత్ తదితరులు పాల్గొని ఘనంగా క్యాలెండర్ ఆవిష్కరించారు.
అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదవ కొత్త ఆంధ్ర సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలగజేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి, అది రైతు సోదరులకి, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాల భగవంతుని మనసా వాచా ప్రార్థిస్తూ ఈరోజు ఈ శుభ సందర్భంలో బీసీ జాతీయ సంక్షేమ సంఘం వారు బండారు ఈశ్వరమ్మ భవన్లో ఉన్నటువంటి కార్యాలయం నుంచి వారు ఒక నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ క్యాలెండర్ కేవలం తారీ తారీఖులు తేదీలే కాకుండా అందరికి ఉపయోగపడేటువంటి సమాచారాన్ని కూడా వాళ్ళు పొందుపరచడం, సమాజంలో ఈ బీసీ నేతలందరూ కూడా ఆ క్యాలెండర్లో ప్రాధాన్యత ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. వారు చేసేటువంటి ఒక మంచి కార్యక్రమాలు బీసీ పిల్లల యొక్క బీసీల యొక్క అభ్యున్నతి కోసం, బీసీ పిల్లల యొక్క ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఆ భవన్ ద్వారా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు దినదినాభివృద్ధి కావాలని చెప్పి మనసావాచ భగవంతుని ప్రార్థిస్తూ వారు చేసేటువంటి కార్యక్రమాల్లోకి మా వంతు కూడా సహకారం ఉంటుందని కూడా వారికి తెలియజేసుకుంటూ, ఇది మంచి కార్యక్రమం. చదువే ప్రధానం. సమాజంలో గౌరవప్రదంగా ఉండాలన్నా, మంచి స్థానానికి రావాలన్నా చదువు అనేది ప్రధానం. కాబట్టి చదువుకి వారు ఈ బీసీ సంక్షేమ సంఘం బండారు ఈశ్వరమ్మ భవన్ ద్వారా ప్రాధాన్యత ఇవ్వడం మనందరం కూడా గర్వించదగ్గ విషయం నెల్లూరు అందరూ కూడా తెలియజేసుకుంటూ, నేను కూడా ఒక బీసీ ఎంపీగా ఈరోజు రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ఇటీవలే రెండోసారి ఎన్నుకోబడడం చాలా సంతోషంగా ఉండడమే కాకుండా నేను ఓబీసీ కమిటీలో కూడా ఒక మెంబర్గా ఉన్నాను. ఆ ఓబీసీ కమిటీలో కానీ పార్లమెంట్లో కూడా ఇటీవల డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జరిగినటువంటి ఒక ఇష్టాగోష్ఠి సమావేశాలన్నింటిలో కూడా ఓబీసీల యొక్క ఇబ్బందుల గురించి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చి బీసీలకి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశించిన విధంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఆయన ఆ రోజే చెప్పాడు. ఇప్పుడు వద్దు తర్వాత పెడదాం అని చెప్పి ఆనాటి ఆ రాజ్యాంగ కమిటీలో ఉన్న మెంబర్లు చెప్పడం, నాయకులు చెప్పడం వల్ల ఆలస్యం జరిగి ఈ రోజు కూడా అమలు కాకుండా పోవడం, దానికి అమలు కోసంగా మన బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఇతర బీసీ నాయకులు, పార్లమెంటేరియన్స్, ప్రజాప్రతినిధుల ద్వారా మేమంతా కూడా కృషి చేస్తూ ఉన్నాం. సో పలు సందర్భాల్లో కూడా జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో పార్లమెంట్ ఒక్కదాంట్లోనే కాకుండా బీసీలకి ప్రత్యేకమైన ఒక మంత్రిత్వ శాఖ కావాలా, ఇంతవరకు లేదు. అది ఉంటే కానీ బీపీ మండల్ గారి యొక్క రికమెండేషన్ సుప్రీంకోర్టు ద్వారా కూడా అవి అమలుకి ఒక మీటింగ్, ఒక మినిస్ట్రీ పెట్టాలని కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు అది కూడా నోచుకోకపోవడం చాలా శోచనీయమని కూడా తెలియజేసుకుని దాని ఆ వైపు ఈ బీసీ సంఘాల యొక్క అందరి యొక్క సహాయ సహకారాలతో జాతీయ స్థాయిలో మేము కూడా ఆర్ కృష్ణ యొక్క ఆధ్వర్యంలో మేము అందరూ కృషి చేస్తున్నామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి సమాజంలో అందరికీ కూడా మంచి జరగాలి రెండు వేల ఇరవై ఐదులో కోరుకుంటూ, అదేవిధంగా సంక్రాంతి కూడా మన అందరం కూడా ఇళ్ళ దగ్గర ఆనందంతో జరుపుకునే సంక్రాంతి కూడా తొందరలో వస్తుంది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ముందస్తుగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండరు అభి ఆవిష్కరణ సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్ గారు సమక్షంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. రెండోది, బండారు ఈశ్వరమ్మ బీసీ భవన్గా నిర్మించి మూడు సంవత్సరాలు అయిన తర్వాత తరుణంలో ఏటా సంక్రాంతికి ముగ్గుల పోటీలు కానీ, పేదలకు గుడ్డలు ఇవ్వటం కానీ, అనేక బడి పిల్లకాయలకి ఆటల పోటీలు పెట్టడం కానీ ఇవన్నీ ఈ ఈ భవనం మీద జరుగుతుంటాయి. రెండోది, ఈరోజు బీసీ సంఘంలో ఆర్ కృష్ణయ్య గారు ఆధ్వర్యంలో జరిగే జాతీయ బీసీ సంఘంలో నాకు ఆర్ కృష్ణయ్య గారు ఇరవై లక్షల గ్రాంటు బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి ఇరవై లక్షల గ్రాంట్ ఇచ్చాడు.
క్యాలెండర్ కిందకి దింపండి. కనిపించడం ఫేసే కనిపించడం. దింపండి కొద్ది కిందకి.
అదేవిధంగా రాజ్యసభ సభ్యులుగా బీద మస్తాన్రావు యాదవ్ గారు ఐదు లక్షలు గ్రాంట్ ఇచ్చారు. ఈ ఐదు లక్షలు మొత్తం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక ఐదు లక్షలు గ్రాంట్ ఇచ్చాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఐదు లక్షలు గ్రాంట్ ఇచ్చాడు. ఈరోజు బీసీ ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా రాజ్యసభలో ఉంటూ అనేక కార్యక్రమాలు బడుగు బలిగైన వర్గాలకి ఏం అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చేదానికి వాళ్ళు అలివేళలా ముందుండారని కూడా కోరుకుంటున్నాం. అనేది కాదు, అనేక బీసీ కాలనీల్లో నివసించే అన్ని కులాలు బీసీలు, అన్ని కులా బీసీ సంఘాలు అన్నీ కూడా కలిసి అభివృద్ధి పనిలో ముందుకు పడాలి. కానీ వాదాపు వాదాలు గ్రూపులు కట్టేదానికి కూడా మంచిది కాదని కూడా మా అభిప్రాయం. అదేవిధంగా ఇవాళ ఆర్ కృష్ణయ్య గారు నాయకత్వంలో అనేక మంది కమ్యూనిటీ హాల్కి గ్రాంట్ ఇస్తానని కూడా చెప్తున్నాడు. అదేవిధంగా మస్తానన్న కూడా అదేవిధంగా కమ్యూనిటీ హాల్కి బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతాల్లో కూడా ఈరోజు రోడ్లకు కానీ అనేక కమ్యూనిటీ హాళ్ళకు కానీ గ్రామ కమ్యూనిటీ హాల్కు భవనాలకు అన్నిటికీ కూడా సహకరించే మంచి ఇద్దరు ఎంపీలు మనకు ఉన్నారు. కాబట్టి బీసీ సంఘాలు అభివృద్ధి బాటలో నడవాలని కూడా కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.